ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది విద్వేషణ, ఉచ్చాటన అంటే ఇలాంటి శత్రు స్తంభనకు సంబంధించిన ప్రయోగాలు అనేవి చేస్తూ ఉంటారు. మరి అతి సింపుల్గా మీరు చేయగలిగే ఒకటి చెప్తామా? దీనికి పెద్ద హోమాలు ఇలాంటివి ఏం అవసరం లేదు. అది ఏంటి అంటే చూద్దాం. సో ఫస్ట్ థింగ్ ucchista ganapati. ఈ ఉచ్చిష్ట గణపతిని మీరు మంత్రజపం చేయడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారండి. ఎలాగంటే మీరు ఉదయాన్నే లేచి అంటే మీరు బెడ్ మీద నుంచి కూడా కాలు కింద పెట్టకూడదనమాట. బెడ్ మీద నుంచి కూడా కాలు కింద పెట్టుకోకుండా మీరు 108 టైమ్స్ ఉచ్చిష్ట గణపతిని మీరు మంత్రజపం చేయడం ద్వారా మీకు ఏదైతే శత్రుత్వము, పీడ, నరదృష్టి ఇలాంటివి అనుకుంటుంటారో అవన్నీ కూడాను తొలగిపోతాయి. నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయండి. ఇంకోటి ఏంటంటే మీ దగ్గర ఉచ్చిష్ట గణపతి విగ్రహం ఒకవేళ ఉంటే ఉచ్చిష్ట గణపతికి మీరు చెవులో మీకు సంబంధించిన బాధలు వ్యక్తం చేసినా కూడా ఆయన తీర్చేస్తాడు. కానీ ఉచ్చిష్ట గణపతి యొక్క ఆరాధనా విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆయనకు ఒకవేళ మీరు ఆయన చేయాలన్నా కూడా చాలా జాగ్రత్తగా గురు సమక్షంలోనే గురువు యొక్క పర్మిషన్ తీసుకొని మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చూడండి, ఈ తీవ్ర దేవతలు కానీ మనకు ucchista ganapati ఇట్లాంటి ఈ కేటగిరీ అంతా కూడాను చాలా తీవ్రంగా విచిత్రమైన భయంకరమైన వ్యతిరేక శక్తులతో వీళ్ళు కూడుకొని ఉంటారన్నమాట. కాబట్టి వీళ్ళను మనం ఆరాధన విధానం కూడాను అలాగే మనము చేయాల్సి ఉంటుంది. అందుకనే మనకు తాంత్రిక మార్గంలో కొన్నిసార్లు ఆ శుభ్రత ఇలాంటివన్నీ పాటించరండి. ఎలా ఉంటారో ఆ రా ఎనర్జీని అలాగే కొనసాగించడం జరుగుతుందన్నమాట. మీకు ఈవెన్ ఉచ్చిష్ట చాండాలి సాధనలో కూడాను ఇలాగే జరుగుతుంది. ఇక చిన్న మస్తాకైతే గిన ఆమె ఒకవేళ మంత్రజపం చేయాలంటే ఉదయాన్నే పడుకొని బెడ్ మీద నుంచి దిగక మునిపే ఆమె మంత్రజపం చేయాల్సి ఉంటుంది. ఇక ఆమె గురించి చెప్పను, ఎందుకంటే ఆమె యొక్క భయంకరమైన వ్యతిరేక శక్తి, క్షుద్బాధ పీడితురాలు వ్యతిరేక శక్తి. సో కాబట్టి ఇలా ucchista ganapati ఫార్మాట్ కూడా ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇది మీరు అనుకోవచ్చు ఏదో శత్రునాశనం అంటే ఏదో మీరు సినిమాలో లాగా ఒక శత్రునాశనం ఇలా కాదండి. మీరు బీదరికంతో అనుభవిస్తున్నారు, బీదరికం కూడా మీకు ఒక శత్రువు కాబట్టి దాన్ని అణచివేయవచ్చు. మీరు రోగాలన్నా ఉంది, రోగాల్ని కూడా మీరు ucchista ganapati మంత్రం ద్వారా రోగ శత్రువును కూడా నాశనం చేయొచ్చు. ఇలా మీకు ఏదైతే ఇప్పుడు ఉద్యోగానికి ఏదో ఒక ఆటంకం పడుతుంది, ఆ ఆటంకాన్ని శత్రువు అనుకోండి, మీరు అలా కూడా చేయొచ్చు. శత్రువు అంటే ఏదో ఒక మనిషి ఆ వాడిని ఏదో ఒకటి చేయాలి అనే ఇంటెన్షన్ కాకుండా ఇలా మీరు మీకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఇవాల్టి టాపిక్. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తర్వాత ఫిబ్రవరి 8న మనకు కన్యా పాశుపత హోమము పెళ్లి కాని యువకులకు, ద్వితీయ వివాహం కోరుకునే వాళ్ళకు కూడా జరుగుతోందండి మన నీలాచల్ యాగశాల గుత్తి అనంతపురం జిల్లాలో. సో కాబట్టి ఎవరైనా మీకు ఆసక్తి ఉంటే కింద ఉన్న నంబర్కు కాల్ చేయగలరు. తర్వాత మేము ఆఫీస్ అనేది కొండాపూర్ నుంచి కృష్ణానగర్కి మార్చామండి. సో ఎవరైనా కానీ నన్ను జ్యోతిషం పరంగా కన్సల్ట్ చేయాలనుకుంటే దయచేసి సంప్రదించండి. కింద ఉన్న నంబర్కు కాల్ చేయండి. Thanks for watching. జై మా.